Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
GVMC Visakhapatnam engineering water supply సమ్మె నేటికి 20 సంవత్సరాల నుంచి చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బందులు పడుతూ డ్యూటీలు చేస్తూ వచ్చారు. కానీ 5 నెలల ముందు గవర్నమెంట్ హామీ ఇచ్చింది జీతాలు పెంచుతామని. ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఇప్పటి వరకు తూతు మంత్రంగా నడుపుకొని వచ్చారు. సమ్మె నోటీసు ఇచ్చి నేటికి 30 రోజులు అవుతుంది. కానీ పరిష్కరించకపోవడంతో వాటర్ సప్లై ఉద్యోగులు మొత్తం ధర్నా చేస్తున్నారు. Visakhapatnam 98వ వార్డులో వాటర్ నిలిచిపోయి ప్రజలు అవస్థలు పడుతున్నారు. వెంటనే అధికారులు దీనిపై స్పందించి జీవీఎంసీ వాటర్ సప్లై కార్మికులకి న్యాయం చేస్తారని కోరుకుంటూ యూనియన్ అధ్యక్షుడు ఆనందరావు ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా జరగబడుతోంది.
జీతాలు, జీతాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పెంచిన జీతాలు, పెంచిన జీతాలు, పెంచిన జీతాలు, పెంచిన జీతాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మీ సమస్యలు చెప్పండి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారో, ఏంటి మీ ప్రాబ్లమ్స్?
ప్రతి ఇక్కడ ఉన్న కార్మికులందరూ కూడా 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఈ యొక్క వాటర్ సప్లైలోనే 15 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. మరి అధికారులు 10 సంవత్సరాల నుంచి మాకు పెంచుతాను పెంచుతాను జీతాలు ఈ రోజు వరకు పెంచలేదు. గత 5 నెలలుగా ఈ పోరాటం తీవ్రతం చేశాము. చేసినా కూడా అధికారులు మరి మొన్న మే 11వ తారీఖున మాకు హామీ ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో మీ సమస్య తీర్చి మీకు కొత్త జీతాలు పెంచుతానన్నారు. మరి ఈ రోజు వరకు పెంచకపోవడంతో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడానికి కార్మికులందరూ కలిసికట్టుగా ఈ యొక్క నిరవధిక సమ్మెకి కొనసాగిస్తున్నాం.
మీ జీతభత్యం ఎంత?
మా జీతభత్యాలు మరి 15,000 ఇస్తున్నారు. అందులో పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయ్యి 13,087 రూపాయలు వస్తుంది. మరి ఈ చాలీ చాలని జీతాలతోనే మరి ఒక ఫ్యామిలీ బతకడం అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి ఇప్పుడైనా సరే గవర్నమెంట్ స్పందించి మా జీతాలు పెంచి మా యొక్క కుటుంబాలని కాపాడాలని, అలాగే మా యొక్క ప్రభుత్వ పథకాలు కూడా వర్తింపు చేయాలని కోరుకుంటున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.